ఏపీలో ఎన్నికల కసరత్తు మొదలైంది. నిర్ణీత షెడ్యూల్ కంటే ముందుగానే ఎన్నికల షెడ్యూల్ విడుదల కానుంది. ప్రధాన పార్టీలు ఎన్నికల వ్యూహాలతో సిద్ధమవుతున్నాయి. ఇటు ఎన్నికల సంఘం ఏపీలో పర్యటనకు వస్తోంది. ఎన్నికల ఏర్పాట్లపై సమీక్షకు నిర్ణయించింది. బోగస్ ఓట్లపైన ఫిర్యాదుల విషయంలోనూ నిర్ణయం తీసుకోనుంది. ఫిబ్రవరి 15, 20 మధ్య ఎన్నికల షెడ్యూల్ ప్రకటించే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. ఏపీలో ఎన్నికల రాజకీయం వేడెక్కుతోంది. ఇటు సీఎం జగన్ అభ్యర్థుల మార్పుతో వైసీపీ సిట్టింగ్ ఎమ్మెల్యేలలో టెన్షన్ మొదలైంది. అటు టీడీపీ జనసేన పొత్తుల్లో భాగంగా సీట్ల సర్దుబాటుపైన త్వరలో ప్రకటన చేయనున్నారు. ఇక అన్ని పార్టీలు ఫిబ్రవరి ద్వితీయార్ధంలోనే ఎన్నికల షెడ్యూల్ విడుదలయ్యే అవకాశం ఉందని అంచనా వేస్తున్నాయి. దీనికి తగినట్టుగానే కేంద్రం ఎన్నికల సంఘం టీం ఏపీకి వస్తోంది. ఈ రాత్రి విజయవాడ చేరుకోనున్న టీం సభ్యులు 2 రోజులు అధికారులతో సమీక్షలు నిర్వహించనున్నారు. ఏపీలో ఎన్నికల ఏర్పాట్లపైన సూచనలు చేస్తారని తెలుస్తోంది. ఇప్పటికే ఎన్నికల విధుల్లో పాల్గొనే అధికారులు, సిబ్బంది వివరాలను సేకరించింది. ఇక ఏపీలో బోగస్ ఓట్ల అంశంపైన టీడీపీ, వైసీపీ పోటాపోటీగా ఎన్నికల సంఘానికి ఫిర్యాదులు చేశాయి. వీటిపైన ఎన్నికల సంఘం ఆరా తీస్తోంది. ఎన్నికల సంఘం అధికారులు ఈ 23న జిల్లా కలెక్టర్లు, పోలీస్ సూపరింటెండెంట్లతో పాటు ముఖ్య అధికారులతో సమావేశం కానున్నారు. బోగస్ ఓట్లపైన, ఎన్నికల విధుల కేటాయింపుపైన అధికారులతో సమీక్ష చేయనున్నారు. ఎన్నికలకు సంబంధించిన ఏర్పాట్లు, సున్నితమైన పోలింగ్ కేంద్రాలు వంటి విషయాలపై ఉన్నతాధికారులతో చర్చించనున్నట్టు తెలిసింది. దీంతో ఎన్నికలు అనుకున్న సమయం కంటే ముందుగానే వచ్చే అవకాశాలు ఉన్నాయని అందుతున్న సమాచారంతో పార్టీలు అప్రమత్తమవుతున్నాయి. ఈ పర్యటన వేళ మరింత స్పష్టత వచ్చే అవకాశం ఉంది. ఇక ఇదిలా ఉంటే ముఖ్యమంత్రి ఎన్నికల వేళ వరుస నిర్ణయాలు అమలు చేస్తున్నారు. కొత్త ఫీచర్స్తో ఆరోగ్యశ్రీ కొత్త కార్డులను ఈ రోజు నుంచి పంపిణీ చేయనున్నారు. కార్డుల పంపిణీతో పాటు ఆరోగ్యశ్రీ ఉచిత సేవలను ఎలా వినియోగించుకోవాలనే సందేహాలను ప్రజాప్రతినిధులు, వైద్య ఆరోగ్య శాఖ సిబ్బంది అవగాహన కల్పిస్తారని ముఖ్యమంత్రి చెప్పారు. ఆరోగ్యశ్రీ పరిధిని ప్రతి ఒక్కరికీ విస్తరించాలనే తపనతో అడుగులు వేశామని వివరించారు. నెలకు 40,000 రూపాయల ఆదాయం వస్తున్న కుటుంబాలను కూడా ఆరోగ్యశ్రీ పరిధిలోకి తీసుకువచ్చామని వివరించారు. దీనివల్ల అక్షరాల 1.48 కోట్ల కుటుంబాలు వీరందరూ కూడా ఆరోగ్యశ్రీ పరిధిలోకి వచ్చారని సీఎం వెల్లడించారు. వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు కేవలం 1059 ప్రొసీజర్లకు మాత్రమే ఆరోగ్యశ్రీ పరిధి పరిమితమై ఉండేదన్నారు. తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చికిత్స ఖర్చు 1000 రూపాయలు దాటితే చాలు, ఆ పేదవాడు ఇబ్బంది పడే పరిస్థితి రాకూడదనే ఉద్దేశంతో ప్రొసీజర్స్ను అధికారంలోకి వచ్చిన మొదటి సంవత్సరంలోనే 2300 ప్రొసీజర్లను తీసుకువెళ్లామని చెప్పారు. తర్వాత 3257 ప్రొసీజర్లతో ఈరోజు ఆరోగ్యశ్రీ నడిపిస్తున్నట్టు వివరించారు.
తమ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు కేవలం 748 ఆసుపత్రులకు మాత్రమే పరిమితమైన ఉచిత ఆరోగ్యశ్రీ సేవలు ఈరోజు 2513 ఆసుపత్రులకు విస్తరించడం జరిగిందని ముఖ్యమంత్రి చెప్పుకొచ్చారు. ఏపీలోని 2309 ఆసుపత్రులు, హైదరాబాద్లోని 85 సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రులను ఎంపానల్ చేశాం. బెంగళూరులో 35 ఆసుపత్రులు, చెన్నైలో 16 ఆసుపత్రులు, మొత్తంగా 204 ఇతర రాష్ట్రాల్లోని నగరాలను ఎంపానల్ చేసి గతంలో మాదిరిగా కాకుండా 716 ప్రొసీజర్లను కూడా బయట రాష్ట్రాల్లోని సూపర్ స్పెషాలిటీ సర్వీసెస్ను అందుబాటులోకి తీసుకువచ్చామన్నారు. గతంలో కేవలం 748 ఆసుపత్రులకు మాత్రమే, హైదరాబాదులో 72 ఆసుపత్రుల్లో మాత్రమే పరిమితమై ఉండేది. రెండూ కలిపినా కూడా కేవలం 820 ఆసుపత్రులకు మాత్రమే పరిమితమైన ఆరోగ్యశ్రీని నేడు ఏకంగా 2513 ఆసుపత్రులకు విస్తరించామని వివరించారు. 25 లక్షల వరకు ఖర్చయ్యే చికిత్సలు కూడా ఆరోగ్యశ్రీ పరిధిలోకి చేర్చామని ముఖ్యమంత్రి వెల్లడించారు. మరి జగన్ చేస్తున్న సంక్షేమం ద్వారా మళ్లీ అధికారంలోకి వస్తారా లేదా? మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి.